హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, first time కనుక మీరు మా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆల్ యాక్టివేషన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకైతే బాల్కనీ అయితే లీక్ అవుతుంది. ఇది లీక్ అయిన బాల్కనీ మాత్రం టైల్స్ మనం మార్చకుండానే అయితే దీనికైతే టైల్స్కి అయితే వాటర్ ప్రూఫింగ్ అయితే చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, కొందరు లీకేజ్ అయినప్పుడు మనం బాల్కనీ అయితే కొందరు రిమూవ్ చేసుకుంటారు, టైల్స్ ఇట్లా ఓపెన్ చేసి వాటర్ ప్రూఫింగ్ అనేది చేయించుకుంటారు. ఈ రిమూవ్ చేసి మనం వాటర్ ప్రూఫింగ్ చేయాలంటే అమౌంట్ అనేది మనకు బాగా ఖర్చు వస్తుంది. టైల్స్ ఇవన్నీ కింద పైప్లో డ్యామేజ్ అవ్వడం ఇవన్నీ ప్రాబ్లం అనేది మనకు అవుతుంది. కాబట్టి ఉన్నదానికే మనం వాటర్ ప్రూఫింగ్ అనేది చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం అయితే బాల్కనీ అయితే మనం మొత్తం అయితే టైల్స్ అయితే ప్రతి జాయింట్ మొత్తం అయితే మనం కట్ చేసుకోవాలి ఫస్ట్ నీట్గా. కటింగ్ అయిన తర్వాత మనం డస్ట్ని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. మనం ఈ విధంగా వాటర్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత డస్ట్ అనేది మనకు నీట్గా క్లీనింగ్ అయిపోతుంది. ఈ విధంగా క్లీనింగ్ అయిన తర్వాత మనం అయితే ఎపాక్స్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎపాక్స్ పెట్టుకుంటే లీకేజ్ అనేది మనకు కిందికి వాటర్ దిగే ఛాన్సెస్ ఉండదు మనకు. ఫస్ట్ వీళ్ళు పెట్టింది మనకు వైట్ సిమెంట్ గ్రౌట్ కాబట్టి వైట్ సిమెంట్ అనేది మనకు ఎక్కువ రోజులు ఆగదు. కాబట్టి మనం స్టార్టింగే మనం టైల్స్ పెట్టుకున్నప్పుడే ఎపాక్స్ పెట్టుకుంటే లీకేజ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. సో మనం టైల్స్ అనేది మనం బాల్కనీ వేసుకున్నప్పుడు 2x2 tiles మాత్రం వేసుకోవాలి, లేకపోతే 2x4 వేసుకున్న ప్రాబ్లం ఉండదు. ఎన్ని ఎక్కువ జాయింట్లు ఉంటే అంత వాటర్ మనకు దిగుతూ ఉంటుంది కింది. కాబట్టి మనమైతే ఎక్కువ 2x2 అనేది మనం అయితే రిపేర్ చేసుకోవాలి. అట్లా వేసుకుంటే మనకు జాయింట్లు తక్కువ వస్తుంది, ఎపాక్స్ కూడా దానిలో తక్కువ పడుతుంది కాబట్టి మనకు కాస్ట్ పరంగా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ 1x1 tiles పెట్టారు కాబట్టి వీళ్ళు కడిగినప్పుడు అయితే మాత్రం వాటర్ అయితే కిందికి లీక్ అవడం జరుగుతుంది. అలాగే వర్షం పడ్డప్పుడు కూడా వాటర్ కిందికి రావడం జరుగుతుందని మనకు సార్ వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో మనమైతే ఫ్రెండ్స్ నీట్గా అయితే మనం కట్ చేసి అయితే మనమైతే క్లీన్ చేసినాం. క్లీనింగ్ చేసిన తర్వాత అయితే డ్రై అయిన తర్వాత మనం ఎపాక్స్ అనేది పెడుతున్నాం. ఇక్కడ మనం వాడుతున్న ఎపాక్స్ వచ్చేసి వెబర్ కంపెనీ వాళ్ళది 3 కాంపోనెంట్ ఎపాక్స్ అయితే మనం వాడుతున్నాం. అంటే ఒక హార్డెనర్, రెజిన్, రెండు లిక్విడ్, ఒక పౌడర్, 3 కాంపోనెంట్ అయితే మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే మనం రెజిన్ అయితే పోసుకున్నాం. తర్వాత హార్డనర్ పోసుకొని మిక్స్ అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం రెండు కెమికల్ మనం మిక్సింగ్ చేసుకొని ఇందులో పౌడర్ యాడ్ చేసుకొని మనం పేస్ట్ లెక్క తయారు చేసుకోవాలి దీన్ని. ఇది వచ్చేసి మనకు పౌడర్ అన్నట్టు, ఇది ఎపాక్సీ పౌడర్. ఇది రెండు లిక్విడ్ పౌడర్ మూడింటిని మిక్స్ చేసుకొని మనం అయితే ఒక పేస్ట్ లాగా తయారు మిక్సింగ్ చేసుకోవాలి. ఇది ఈ మిక్సింగ్ అయిన పేస్ట్ మనం జాయింట్లకు చుట్టూ ఎడ్జ్లకు ఫీలింగ్ అనేది చేసుకోవాలి మనం. ఇలా చేసుకోవడం ద్వారా మనకైతే వాటర్ అనేది కిందికి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. సో మనం వేరే కెమికల్ హార్పిక్ యాసిడ్ ఇవన్నీ వేసినా కానీ ఇది పోయే ఛాన్స్ మాత్రం మొత్తానికి అయితే ఉండదు. ఇది యాసిడ్ హార్పిక్ బేస్డ్ అన్నట్టు ఇది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా అయితే సైడ్లకు ఈ విధంగా ఫింగర్తో అయితే చిక్కగా పెట్టుకోవాలి. దాని తర్వాత మనం జాయింట్లకు కూడా ఫిల్ చేసుకోవాలి ఇదంతా ఎపాక్సీ. ప్రతి జాయింటు, ఈ సైడ్ స్కర్టింగ్ అన్ని విధాలుగా మనం అయితే ఫిల్ అయితే చేసుకోవాలి. ఎపాక్సీ పెట్టిన తర్వాత మనం అయితే ఎక్స్ట్రా అంటుకున్న ఎపాక్సీని మనం స్పాంజ్తోనే అయితే వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి మనం. ఈ విధంగా చేసుకోవాలి మనం. ఇలా చేసుకుంటే మనకు లీక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు కాబట్టి సరే ఎవరైనా సరే లీకేజ్ అయితే ఉంటే మనం భయపడవలసిన అవసరం లేదు. ఉన్నదానికి మనం వాటర్ ప్రూఫింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకేస్ టైల్స్ పాడైపోయినా మొత్తం ఇక టైల్స్ వద్దనుకున్నప్పుడు టైల్స్ అంతా రిమూవ్ చేసి చేసుకుంటే ఏం కాదు. కానీ ఉన్న టైల్స్ని తీసుకుంటే మాత్రం అవసరం లేదు మనకు. మార్బుల్ ఉండని గ్రానైట్ ఉండని బాల్కనీలో ఏదైనా సరే మనం ఎపోక్సీ ఫిల్ చేసుకుంటే బాల్కనీ లీకేజ్ అనేది మనది ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మనమైతే ఫీలింగ్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా చేసుకుంటే మనకు బాల్కనీ మొత్తం మనది లీకేజ్ అనేది ఉండదు. కాబట్టి మార్బుల్ ఉండని గ్రానైట్ ఉండని బాల్కనీలో ఏదైనా సరే మనం ఎపెక్స్ పెట్టుకొని వాటర్ లీకేజ్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. పైన మాకు కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. మేమైతే రీజనబుల్ ప్రైస్లో అయితే మేమైతే వాటర్ ప్రూఫింగ్ అయితే చేసిద్దాము ఉన్నదానికైతే. సో మనం ప్రతి జాయింట్ అయితే ఎపోక్సీ పెట్టిన తర్వాత మనం అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాం స్పాంజ్ తోటి. ఇది మొత్తం మనం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుంది మనకు. ఈ విధంగా మనం ప్రతి జాయింటు ఈ స్కర్టింగ్లకు మాత్రం ఎపోక్సీ మాత్రం ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదంతా ఈ విధంగా ఫీలింగ్ అయితే మనకు వాటర్ కూడా కింద డ్రాప్ దిగే ఛాన్సెస్ ఉండదు. కాబట్టి రెగ్యులర్ కడిగినా కానీ మనకు వాటర్ అనేది లీకేజ్ ఉండదు. వర్షం పడ్డా బాల్కనీ లీకేజ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఈ విధంగా వర్క్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, మీ బిల్డింగ్ ఎలాంటి లీకేజ్ ఉన్నా కానీ మాకైతే కాంటాక్ట్ కావచ్చు. టెర్రస్, బాత్రూమ్, బాల్కనీ ఏదైనా సరే మేమైతే వాటర్ ప్రూఫింగ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మా వీడియోని అయితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్.